Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Shri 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 Tirumalanatha Swamy తిరునాళ సందర్భంగా ప్రకాశం జిల్లా కొమరోలు మండలం అల్లినగరం గ్రామం పంచాయతీ తిమ్మారెడ్డిపల్లె గ్రామంలో శ్రీ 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 తిరుమల నాథస్వామి తిరునాళ మహోత్సవ సందర్భంగా ఇక్కడ ఎడ్ల పోటీలు నిర్వహిస్తున్నారండి. కోర్ట్ అండి ఇది. ఆరు పళ్ళు మరియు సీనియర్ విభాగం కోర్ట్ అండి. ఆరు పళ్ళ విభాగానికి నిర్వహించే కోర్ట్ అండి. ఆరు పళ్ళ విభాగానికి, సీనియర్ విభాగానికి. పదమూడో తారీఖు ఆరు పళ్ళ విభాగం అండి. మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు కామూరి రమణారెడ్డి గారు అండి బహుమతి దాత. రెండో బహుమతి ముప్పై వేల రూపాయలండి. ఆ రెండో బహుమతికి కూడా కామూరి రమణారెడ్డి గారండి. మూడో బహుమతి ఇరవై వేల రూపాయలు. ఆ మూడో బహుమతి కూడా కామూరి రమణారెడ్డి గారండి బహుమతి దాత. మనోజ్ చారిటబుల్ ట్రస్ట్ కొమరోలు అండి, కామూరి రమణారెడ్డి గారు. నాలుగో బహుమతి కూడా వారేనండి, పదిహేను వేల రూపాయలు. ఐదో బహుమతి పదివేల రూపాయలండి. మొత్తం ఐదు బహుమతులండి ఆరు పళ్ళ విభాగానికి ఈ తిరుమలనాథ స్వామి దేవస్థానం దగ్గర నిర్వహించే ఆరు పళ్ళ విభాగానికి మొత్తం ఐదు బహుమతులండి. నలభై, ముప్పై, ఇరవై, పదిహేను, పది. అదేవిధంగా పద్నాలుగో తారీఖు నిర్వహించే సీనియర్ విభాగానికి మొదటి బహుమతిగా అరవై వేల రూపాయలండి. బిజ్జాల తిరుమల రెడ్డి గారండి మొదటి బహుమతి దాత, యాభై అరవై వేల రూపాయలు. రెండో బహుమతి దాత అంబాటి పెద్ద బాదరయ్య గారండి. మూడో బహుమతి ముప్పై వేల రూపాయలండి.
బోనేని వెంకటేశ్వర్లు గారండి. నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయల దాత బట్టపోతుల లక్ష్మయ్య గారండి. ఈ ఇరవై వేల రూపాయల బహుమతి నాలుగో బహుమతి. ఐదో బహుమతి పదివేల రూపాయలు దాత నరసింహులండి. మొత్తం ఈ సీనియర్ విభాగానికి కూడా ఐదు బహుమతులండి. అరవై, నలభై, ముప్పై, ఇరవై, అరవై. ఈ తిరుమలకొండ స్వామి తిరునాళ్ళ సందర్భంగా మొత్తం రెండు రోజులండి ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఆ ఎడ్ల పోటీలు నిర్వహించే కోర్టు అండి ఇదే, ఇక్కడేనండి నిర్వహించేది, ఇక్కడేనండి ఆ తిరుమలకొండ స్వామి. ఆరుపళ్ళ విభాగం మరియు సీనియర్ విభాగం అండి. ఆరుపళ్ళ విభాగానికి నాలుగు బహుమతి ఐదు బహుమతులు, అదేవిధంగా సీనియర్ విభాగానికి ఐదు బహుమతులు అండి. తిరుమలనాథ స్వామి టెంపుల్ అండి. ఈ గుడి తిరు తిరునాళ్ళ సందర్భంగానే ఎడ్ల పోటీలు నిర్వహించారండి ఇక్కడ. ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా నిర్వహిస్తారండి ఇక్కడ ఎడ్ల పోటీలు మరియు తిరునాళ్ళ. అదేవిధంగా ఇక్కడ మూడు రోజులు పాట కచేరీ కూడా కలదండి. ప్రతిరోజు పాట కచేరీ ఉందండి ఇక్కడ. కోర్టు అండి, కోర్టు శుభ్రం చేశారండి ఇక్కడ. ఇక్కడ మొత్తం ఎంతో క్లీన్గా ఉందండి. మొత్తం కొండల నడుమ ఉన్న టెంపుల్ అండి తిరుమలనాథ స్వామి టెంపుల్. కోర్టు అండి, ఎంతో నీట్గా ఉందండి కోర్టు. సీనియర్ విభాగం మరియు ఆరుపళ్ళ విభాగం అండి. తిరుమలనాథ స్వామి టెంపుల్ అండి, కొండ మీద ఉంది. ఈ మూడు రోజులు ఇక్కడ ఘనంగా నిర్వహిస్తారండి. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం అల్లినగరం గ్రామం పంచాయతీ తిమ్మారెడ్డిపల్లె గ్రామంలో వెలసిన కొండ మీద వెలసిన శ్రీ శ్రీ తిరు తిరుమలనాథ స్వామి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా ఇక్కడ ఎడ్ల పోటీలు నిర్వహిస్తున్నారండి. రెండు రోజులు నిర్వహిస్తున్నారండి. పదమూడో తారీఖు ఆరు పళ్ళ విభాగం నిర్వహిస్తున్నారండి. పద్నాలుగో తారీఖు సీనియర్ విభాగం నిర్వహిస్తున్నారండి. రెండు రోజులు.
రేపు పదమూడో తారీఖు పదమూడో తారీఖు ఆరుపళ్ళ విభాగం, పద్నాలుగో తారీఖు సీనియర్ విభాగం అండి. ఆరుపళ్ళ విభాగానికి మొదటి బహుమతి నలభై వేల రూపాయలండి. అదేవిధంగా సీనియర్ విభాగానికి మొదటి బహుమతి అరవై వేల రూపాయలు. లైవ్ చూసే వీడియో చూసే ప్రతి ఒక్కరూ కామెంట్స్ తెలపండి. అదేవిధంగా ఇక్కడ ఆరుపళ్ళ విభాగంలో, అదేవిధంగా సీనియర్ విభాగంలో మొదటి బహుమతి ఎవరు కైవసం చేసుకుంటారో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో తెలపండి ప్రతి ఒక్కరూ. అదేవిధంగా ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో, ఏ ఊరు నుంచి చూస్తున్నారో ఆ ఊరు పేరు కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు కామెంట్లో. ప్రతి ఒక్కరు లైక్ చేసుకోండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ Hari Ongole bulls YouTube channel నుండి. ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ నుంచి సపోర్ట్ చేయండి మన ఛానల్ని. తిరుమలనాథ స్వామి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా ఆరుపళ్ళ విభాగం మరియు సీనియర్ విభాగం నిర్వహిస్తున్నారండి ఇక్కడ.